ఇండియాలోనే సస్తాం. మేము భారతీయులం, భారతీయులుగానే ఉంటాం. ఎందుకే ఇవన్నీ కాగన్ పోలీస్ స్టోరీస్ చెప్పి మీరు మతం పేరు చెప్పి మతం కులం పేరు చెప్పి ఓట్లు అడుగుతారు? నేను ఇది చేస్తాను, ఈ నియోజకవర్గ అభివృద్ధి చేస్తానని చెప్పి ఓట్లు అడగండి. ఒక విజన్ ఉన్న నాయకుడు ఈ కదిరి నియోజకవర్గంలో ఇరవై ఏళ్ల పాటు నాలుగు సార్లు నాలుగు పర్యాలు కంటెస్ట్ చేసి నిలబడినటువంటి వ్యక్తి, మైనార్టీలకు ఏ జరిగినా ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని ముందరకు వచ్చే ఏకైక నాయకుడు కందికుంట వెంకట ప్రసాద్ అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఒకటి చెప్పదలుచుకున్నా అయ్యా, రెండు వేల నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల తొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల పద్నాలుగులో ఎవరు అభ్యర్థి, రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు అభ్యర్థి, రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు అభ్యర్థి? నాటకం ఉంటుంది, శ్రీకృష్ణ పద్యాలు పాడుతూ ఉంటారు. ఆ నాటకంలో ఒకటో కృష్ణుడు.